మీ అంతటా మీరే అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి ప్రతి జత వారిని కూడా. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారుపల్లె, వైఎస్ఆర్ జిల్లా. గత సంవత్సరం రికార్డు మూడు వేల అరవై ఏడు అడుగుల ఏడు అంగుళములు. గత సంవత్సరం రికార్డు మూడు వేల అరవై ఏడు అడుగుల ఏడు అంగుళములు. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి అరవై ఏడు అడుగులు ఏడు అంగుళాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారుపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ డోన్ మండలం, నంద్యాల జిల్లా, మగధీర యోగానంద అఖండాలో నటించినటువంటి గిత్త యోగానంద్ జ్వాల రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జరిగినటువంటి పోటీలో ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆ జత, చంద్రబాబు రెడ్డి గారి జత. ఒకటవ రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ధీరా రణ డివిఆర్ వారి జత ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకుంటే, రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో చంద్రబాబు రెడ్డి గారి జత, రెండు వేల ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో బోడిగిత్త ధీరా ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ సంవత్సరం మరి ట్రాక్టర్ను ఎవరి జత కైవసం చేసుకుంటాయో జతలు పూర్తయ్యే వరకు కూడా మంచి జతలు, పన్నెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు.
మన ఈ ప్రదర్శనలో గత మూడు సంవత్సరాలు, ఈ సంవత్సరం నాలుగో సంవత్సరం కూడా ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్ పోసం నర్సిరెడ్డి గారు, పోసం వీరారెడ్డి గారు, పోసం నర్సిరెడ్డి గారు ప్రముఖ పారిశ్రామికవేత్త, ఐఆర్ఏ రియాల్టీ కృషి ఫౌండేషన్ చైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పోసం నర్సిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓమ్ని హాస్పిటల్స్ ద్వారా మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. ఆరోగ్య సమస్య ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఏర్పాటు చేసినటువంటి క్యాంపు ద్వారా ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చంద్రరాజు గారిని పంపించాలండి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వారితో పాటు ఇంకొకరు ఉంటారు, ఇద్దరిని కూడా పంపించాలి.
ఆ! ఆ! లేదండి. పోయినసారిదే రాయి.
సార్ శంకర్రెడ్డి గారు ఫోన్లో ఉన్నారు, కానిస్టేబుల్ గారు. ఆ చంద్రరాజు గారిని వారితో పాటు ఇంకొకరు ఉన్నారు, వారిని పంపించండి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒక సెకండ్ మిత్రులారా. మన ఎద్దులు వచ్చినాం. చంద్రబాబు రెడ్డికి నువ్వే గంటపాలు తీసుకునేది, నువ్వే తోలేది.
సుమారు
సిఏ గారికి నిన్న అన్నట్టుని డేటా వేసి
సుమారుగా ఇరవై
సీనియర్లు ఎద్దులు
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది గణపతి అడుగుల
ఆ ఎద్దుని రెండు రోజుల ఆనందం నంద్యాల సీనియర్ల
వ్యత్యాసంతో ఇరవై మూడు క్వింటాలు ఇరవై నాలుగు క్వింటాల మధ్యలో ఉంటుంది వెయిట్.
పోయినసారి టాటా కట్టలే వాళ్ళు. బల్లా ఊగుతుంది బ్రదర్, షేక్ చేయాలని కాదు, బల్లా ఊగుతుంది, కూర్చుంటారు కదా.
ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. ఇరవై మూడు ఇరవై నాలుగు క్వింటాల మధ్యలో ఉంటుంది వెయిట్.
సోమిరెడ్డి వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాబు వెనకమాల పిల్లలు ఉంటే ఖాళీ చేయాలి, చైర్స్ ఖాళీ చేసి పెద్దలు వచ్చినప్పుడు.
హలో హలో హలో.
బాబు వేదిక మీద చిన్నపిల్లలు కానీ ఇతరులు ఎవరైనా ఉన్నా ఖాళీ చేయాలి. ఆహ్వానితులు వచ్చినప్పుడు వారికి అవకాశం కల్పించాలి. హలో, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా, రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ డోన్ మండలం, నంద్యాల జిల్లా, మగధీర అఖండ ఆ జత ప్రదర్శనకు రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోషం బ్రదర్స్ పోషం నర్సిరెడ్డి గారు మన ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగంలో ట్రాక్టర్ బహుకరిస్తున్నారు. గత మూడు సంవత్సరాలు, ఈ సంవత్సరం నాలుగో సంవత్సరం ట్రాక్టర్ బహుకరణ.
పదో తేదీ జరిగినటువంటి ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి హోండా షైన్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత బుక్యా గోపాల్ నాయక్ గారు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, పాలకవీడు వారికి స్వాగతం సుస్వాగతం. వారు మరికొద్దిసేపట్లో ఆ బహుమతిని హోండా షైన్ బైక్ ని బహుకరించడం జరుగుతుంది. విజేత రెడీగా ఉండి మీ బహుమతిని స్వీకరించాలి. మరికొద్దిసేపట్లో వారు ఏర్పాటు చేసి ఆ బండిని బహుకరించడం జరుగుతుంది. హోండా షైన్ ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి బుక్యా గోపాల్ నాయక్ గారు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, పాలకవీడు వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం.
ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శంకర్ గారు కొద్ది టైం పడుతుందండి, పొద్దుగులు మెసేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి మెసేజ్ చేయని అర్థం అవుతుందండి అందరికీ.
ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె.
చూసే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండకూడదు.
అలా మీ అంతట మీరే ఎంకరేజ్ చేయాలి వెళ్తున్నప్పుడు.
ఖచ్చితంగా పెడతాను.
ఇందర్ రమణారెడ్డి గారు బాలుగారిపల్లె. పది నిమిషముల ఉన్నది, పది నిమిషముల ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందర్రెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సుబ్బారెడ్డి, అక్కడ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు ఉన్నారంట, వారిని ఆ పోలీసు వారికి చెప్పి లోనుకు పంపించాయా? గేట్ దగ్గర జూనియర్ బహుమతి, జూనియర్లో ప్రథమ బహుమతి విజేత పశు పోషకులు కుర్రా వెంకటేష్ యాదవ్ గారు. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. హోండా షైన్ బహుకరణ చేసేటువంటి ఓనర్ గారు బండి తీసుకొస్తున్నారు, దానికి ఎంట్రన్స్ ఇవ్వాలండి. వారిని పర్మిషన్ ఇచ్చి లోనుకు పంపించాలి. ఓకే గోపాల్ నాయక్ గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు పాలకవీడు ఇందర్రెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందర్రెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు క్వింటాలు ఉంటుందండి.
ఇందర్ రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న హాయ్ అన్న.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారుపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇంకా వీడియోస్ కూడా తీస్తున్నానండి.
ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. గత సంవత్సరం రికార్డు మూడు వేల అరవై ఏడు అడుగుల ఏడు అంగుళములు.
ఎవరు కానీ నైట్ టైం అంటే ఇక మరి ఇక ఉన్న ఊళ్ళో వాళ్ళు కొద్దిగా మందు గిందు ఇక లాస్ట్ అది నిన్నటిదాకా నెట్టుకొచ్చిన రాత్రి వాడు మంది వేసాను, పోయి పట్టుకొచ్చింది నేను పదింటప్పుడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ డోన్ మండలం, నంద్యాల జిల్లా, మగధీర యోగానంద అఖండలో నటించినటువంటి గిత్త, అఖండ సినిమాలో ఉన్నటువంటి గిత్త.
ఏడు నిమిషాలు
ఇందర్ రమణారెడ్డి గారు, బాలుగారుపల్లె.
కంటిన్యూ అండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక ఐదు నిమిషాలు ఉందన్న, ఐదు నిమిషాలు.
ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. ఇందర్రెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
హలో
నాలుగు నిమిషములు ఉన్నది.
హలో అన్నా
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా, ఫస్ట్ జత ఇప్పుడే కట్టారు. సరే, ఒకటి దాన్ని ఒకటి తర్వాత తీసుకొస్తాం.
రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందర్రెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
ఫస్ట్ ప్రైజ్ ట్రాక్టర్ అండి, ఫోర్ జీరో ఫైవ్ మహేంద్ర బండి. Second prize R T Yamaha R T R.
Shri Lakshmi Narasimha Swamy ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ డోన్ మండలం, నంద్యాల జిల్లా, మగధీర అఖండ
మూడో ప్రైజ్ సీనియర్స్ విభాగంలో Pulsar one twenty five bike అండి.
జత బయలుదేరి రావాలండి.
Pulsar one twenty five bike. Time కుదరక వీడియోలు చేయలేకపోయాను, రాత్రి టైర్డ్ అయిపోయాను, రాత్రి లేట్ అయిపోయింది, లేకపోతే వీడియో చేద్దాం అనుకున్నాను.
కీర్తి సిమెంట్స్ నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
తిన్నానమ్మా శ్యామ,
రెండు నిమిషములు ఉన్నది.
తిన్నానమ్మా శ్యామ. సురేష్
ఇందరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇందరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె.
ఓకే అమ్మా.
బాబు అది చదువు, అది ఇటు.
శ్యామ, మన సబ్స్క్రైబర్స్గా హాయ్ అని చెప్పి ఒకసారి.
ఒక్క నిమిషము ఉన్నది. భూక్యా గోపాల్ నాయక్ గారు ఎంపీపీ పాలకవీడు హోండా షైన్ బహుకరిస్తున్నారు. ఆ బైక్ కూడా వారు ఏర్పాటు చేశారు. ఆరుపల్లి విభాగంలో ప్రథమ బహుమతి జీపీ చౌదరి బుల్స్ గొడవల్లి లక్ష్మీ పూజిత చౌదరి గారు వారి కైవసం చేసుకున్నారు. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇందర్రెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి రమణ వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందర్రెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లె వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట ఇరవై రెండు అడుగుల రెండు అంగుళములు. రెండు వేల నూట ఇరవై రెండు అడుగుల రెండు అంగుళములు. శ్రీ లక్ష్మీ.